V I T A P, as a part of V I T Group of Institutions, inherits thirty-seven years of legacy in innovation and research in educational sector, is one of the most preferred destinations of education for students across the country. Consistently ranked among the top educational institutes in the country, the V I T Group of Institutes have had a proud tradition of pursuing knowledge and excellence. A university that offers the best undergraduate, postgraduate and P H D programs in technology, science, arts, law, management and many more. A place where students' development of mind, body, heart and spirit is encouraged through learning, engaging, experimenting and leading. We welcome you to the V I T A P.
తిరుపతి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు పోలీస్ డిపార్ట్మెంట్ వారు ప్రెస్ అండ్ పోలీస్ అనే స్టిక్కర్లను చాలా మంది అర్హత లేని వాళ్ళు వేసుకొని ఉన్నారని సమాచారంతో స్పెషల్ డ్రైవ్ కట్టడి చేయడం జరుగుతుందని డిఎస్పీ కె నరసింహమూర్తి తెలిపారు. ఎవరైతే పోలీస్ ప్రెస్ స్టిక్కర్ ని అతికించుకొని దుర్వినియోగం చేస్తున్నారో అలాంటి వారిని గుర్తించి తొలగించడం కార్యక్రమం జరుగుతుందన్నారు. ట్రాఫిక్ ఆర్ఎస్ఐ గోవింద్, కానిస్టేబుల్ వెంకటేశ్వర్లు వారి సిబ్బంది టూ టౌన్ పరిధిలోని సిఐ నాగార్జున రెడ్డి వారి సిబ్బందితో కలిసి ప్రత్యేక డ్రైవ్ ను నిర్వహించారు. శ్రీకాళహస్తి పట్టణంలో ఎటు చూసిన ద్విచక్ర వాహనాలతో పాటు కార్ల మీద కూడా పోలీసు ప్రెస్ స్టిక్కర్లు దర్శనమిస్తున్నాయి. ఆధారాలు లేని వారు స్వయంగా తొలగించుకోవాలి, లేదంటే తాము చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని అన్నారు.
తిరుక్కోండి సార్.
రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు ప్రెస్ అండ్ పోలీస్ అనే స్టిక్కర్లు చాలామంది అనాథరైజ్డ్ పర్సన్స్ వేసుకున్నారనే సమాచారం మీద స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం అనేది జరుగుతున్నది. ఇది గత నాలుగు రోజుల నుంచి స్పెషల్ డ్రైవ్ చేస్తున్నాము. ఇది కంటిన్యూ అవుతుంది ఇంకా ఒక వారం రోజుల పాటు. ఈ స్పెషల్ డ్రైవ్లో కాళహస్తి సబ్ డివిజన్లైన మా అధికారులు, సిబ్బంది అంతా కూడా ఎవరైతే పోలీసు ప్రెస్ స్టిక్కర్స్ని అతికించుకొని దుర్వినియోగం చేస్తున్నారో అలాంటి వారిని గుర్తించి తొలగించడం అనే కార్యక్రమం జరుగుతున్నది. అందరికీ తెలియజేయడం ఏమంటే, దయచేసి ఎవరు కూడా అనుమతి లేకుండా పోలీస్ స్టిక్కర్ని కానీ ప్రెస్ స్టిక్కర్ని కానీ ఎవరు కూడా వారి యొక్క వాహనాల మీద వేసుకోవద్దు. చాలా మంది పోలీసు బంధువులు, అక్కలు, అన్నలు, వదిన, తమ్ముళ్ళు చాలా మంది వేసుకున్నారనే సమాచారం. అలాగనే ప్రెస్ అనే వాళ్ళు కూడా అక్రిడేషన్ లేకుండా చాలా మంది వేసుకున్నారనే సమాచారం ఉంది. దయచేసి అర్థం చేసుకోండి, పోలీసు వారితో సహకరించండి. ఆ విధంగా వేసుకోవడం అనేది కరెక్ట్ కాదు. మేము మిమ్మల్ని అవేర్నెస్ కల్పిస్తున్నాము, మీరు మీ అంతగా స్వచ్ఛందంగా తొలగించండి. అలా తొలగించకపోతే మేమే తొలగించడం అనేది చేస్తున్నాము. ఇంకా ఎవరైనా కూడా ఎంత చెప్పినప్పటికీ స్టిక్కర్ వేసుకొని తిరిగితే వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.